Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో టైటిల్ చూశారు కదా, అయితే చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేసుకుంటారు, పువ్వులు కూడా వేసుకుంటారు. అలా ముగ్గులో పసుపు కుంకుమలు పువ్వులు వేస్తే ఏమవుతుంది, అసలు వేయాలా వద్దా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముగ్గులు వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు, కానీ అలా వేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను మనం శుభకార్యాలకు వాడుతాము కాబట్టి ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గు పైన వేయకూడదు. పసుపు కుంకుమలను నేలను తాకకూడదు. ఎవరింటి ముందు అయితే ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమలు చల్లుతారో ఆ ఇంట్లో వాళ్ళు అనుకోకుండా తొక్కే అవకాశం ఉంది. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కకూడదు కదా, అందుకే ముగ్గును మాత్రమే వేయాలి, కానీ పసుపు కుంకుమలు మాత్రం వేయకూడదు. పసుపు కుంకుమలు వేయాలి అనుకుంటే తులసి కోట ముందు కానీ, పూజా మందిరం ముందు కానీ, గడపల మీద కానీ పసుపు కుంకుమలు వేసుకోండి. పండుగ సమయంలో రంగులను వేసుకోవాలి, కానీ పసుపు కుంకుమలు వేయరాదు. ఈ విధంగా జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ మన వాకిల్ని రంగుల రంగుల హరివిల్లుగా మార్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. చెడు శక్తులు, చీకటి శక్తులు, నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఇంట్లోకి రాకుండా పరిరక్షిస్తుంది.